ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ గాజువాక మహాసభ బుధవారం ఘనంగా జరిగింది ఏపీయూడబ్ల్యూజే విశాఖ జిల్లా కమిటీ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ గాజువాక మహాసభ బుధవారం ఘనంగా జరిగింది ఏపీయూడబ్ల్యూజే విశాఖ జిల్లా కమిటీ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఏపీ విశాఖ జిల్లా అధ్యక్షులు కాకి రాము అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని జ్యోతి వల్ల చేసి ప్రారంభించిన అనంతరం పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ నిరంతరం శ్రమిస్తున్న జర్నలిస్టులు కుటుంబ పరంగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ సామాజిక స్పృహతో శ్రమిస్తుంటారని అన్నారు జర్నలిస్టులు సమిష్టిగా పోరాడాల్సిన అవసరం ఉందని అయితే అందరినీ సంఘటిత పరచటం కష్టతరమే అయినా కష్టాన్ని ఇష్టంగా భావిస్తూ అందర్నీ ఒకే తాటిపైకి తీసుకుని రావటం అభినందనీయమని అన్నారు పౌర సమాజాన్ని మేల్కొల్పటమే పాత్రికేయుల బాధ్యత అని అటువంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు సహా సంక్షేమంపై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లినట్లు తెలియజేస్తూ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలోనూ జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అంశాన్ని పెట్టినట్లు గుర్తు చేశారు లేకపోతే ఏమవుతుందంటే కబ్జలకు కొంత ప్రైజులు గురేకయి బిల్డింగ్ ఏర్పాటు చేస్తాను సందర్భంగా తెలియజేస్తాను అలాగే నేను ఈ దాడులు ఎవరైనా సరే జల్లి దాడులు చేసినా సరే ఖచ్చితంగా కఠిన చర్యలు కూడా తీసుకుంటానని చెప్పి ద్వారా మీకు బాధ సపోజ్ ఎవరైనా బాధపడ్డారు నేను రాను ద్వారా బాధ బాధపడితే వచ్చి చెప్పాలి ఇలా ఉందని చెప్పేసి దానికి మళ్ళీ మనం రీజోయర్ ఇవ్వడానికి కూడా మనం అంకల్ అనవచ్చు లోకేష్ బాబు వస్తున్నారు కోర్టు ఆయన మీద చిన్నబాబు తీర్తులకు ఇరవై లక్షల రూపాయలు అని చెప్పేసి ఒక పేపర్ రాశారు అలాగే ఇంకో కూడా అది తినాలని అడిగితే ఒక పేపర్లో అయితే ఇంకో పేపర్ ఎవరు పెట్టారో చూస్తే దీనికి సంబంధం లేదు దాని మీద పరుగు నష్టం తీసుకోవాల్సింది సమాజం కోసం మనం పాట పడుతున్నాం సమాజాన్ని ఒకరిగా అనుకుంటున్నాం ఏదైనా పక్క వచ్చిందే ఉన్నా దాన్ని మనం తప్పైందని చెప్పడం తప్పైం కంటే హెల్దీ సొసైటీ సమాజం బాగా బాగా అభివృద్ధి అభివృద్ధి చెందిన సూచిక అభివృద్ధి సూచిక చాలా మంది పర్సనల్ గా తీసు తీసుకోవడం ఇదకమరేటువంటి ఆలోచన ఆగజపని